ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం. ఛానల్కి స్వాగతం. మీరు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ని చూస్తుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఇలా మీరు గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోవడం ద్వారా మా ఛానల్లో పోస్ట్ అయ్యే ప్రతి వీడియోకి సంబంధించిన నోటిఫికేషన్ అనేది ముందుగానే అందుతుంది. సెప్టెంబర్ 7న చంద్రగ్రహణం, 6 నెలలు చక్రం తిప్పనున్న రాశులు ఇవే అంటున్న జ్యోతిష్య నిపుణులు. 4 రాశుల వారికి లాభాలు, మరో 4 రాశుల వారికి నష్టాలు, కష్టాలు. సెప్టెంబర్ 7న ఆదివారం రాహుగ్రహస్థ సంపూర్ణ చంద్రగ్రహణం కుంభరాశిలో ఏర్పడనుంది. గ్రహణ సమయం దృష్ట్యా 4 రాశుల వారు అతి జాగ్రత్తగా ఉండాలని, మరో 4 రాశుల వారికి రాజయోగం పడుతుందని ప్రముఖ జ్యోతిష్య నిపుణులు మాచిరాజు కిరణ్ కుమార్ గారు తెలిపారు. గ్రహణ సమయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు, పరిహారాలు, గ్రహణం అనంతరం చేయాల్సిన దానాల గురించి కూడా ఆయన వెల్లడించడం జరిగింది. చంద్రగ్రహణం రాత్రి 9:50 గంటలకు ప్రారంభమై అర్ధరాత్రి 1:26 గంటలకు పూర్తవుతుంది. గ్రహణ సమయం దాదాపు 3.5 గంటల పాటు ఉంటుంది. జ్యోతిష శాస్త్రం తెలిపే గ్రహణ గోచార ప్రకారం అతమ ఫలితాలు ప్రభావం 6 నెలల పాటు ఉంటుంది. ఈ 6 నెలలు ఇబ్బందులు లేకుండా చేయాల్సిన విధి విధానాలపై మాచిరాజు గారు వివరించారు. మొత్తం 12 రాశులలో అతి జాగ్రత్తగా ఉండాల్సిన మొదటి రాశి కుంభరాశి. కుంభరాశి వారికి 6 నెలల పాటు ఆరోగ్య సమస్యలు ఉంటాయి. వీరు వేళకు ఆహారం, సరైన సమయంలో నిద్రించాలి, మానసిక అశాంతిని తొలగించుకోవాలని తెలిపారు. రెండో రాశి వృశ్చికం. నాలుగో స్థానంలో గ్రహణ సమయం ఏర్పడుతుంది కాబట్టి ఈ రాశి వారు విద్యాపరంగా ఆటంకాలు ఎదుర్కొంటారు. ఆస్తులు కొనుగోలు, విక్రయాల్లో ఆటంకాలు ఎదురవుతాయి. మూడో రాశి కర్కాటక రాశి. ఈ రాశి వారికి అష్టమంలో గ్రహణం ఉంది కాబట్టి వాహన ప్రమాదం పొంచి ఉంది. వేళకు ఆహారం, బంధుత్వాల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. నాలుగో రాశి మీనరాశి. అజ్ఞాత శత్రువులు, వృధా ఖర్చులు ఉంటాయి. వీరంతా అతి జాగ్రత్తగా ఉండాలని జ్యోతిష శాస్త్రం చెప్తుంది. విముక్తి కోసం ఎలాంటి ఇబ్బందులు రాకుండా ఉండాలంటే ప్రత్యేక విధి విధానాలు, దానాలు చేయాలి. గ్రహణం ప్రారంభం కాగానే స్నానం చేసి ఇష్టదేవతను స్మరించుకోవాలి. దుర్గా స్తోత్రాలు, శివుడి స్తోత్రాలు వింటే దుష్ఫలితాలు ప్రభావాలు తగ్గిపోతుంది. స్తోత్రం చేయలేని వారు దుమ్ దుర్గాయ నమః, ఓం చంద్రశేఖరాయ నమః, ఓం నమో వెంకటేశాయ నమః అని జపిస్తే చాలు. అర్ధరాత్రి విడుపు స్నానం అవసరం లేకుండా మర్నాడు ఉదయం తలస్నానం చేసి శివాలయానికి వెళ్ళి అభిషేకాలు చేయించాలని మాచిరాజు గారు తెలిపారు. చేయాల్సిన దానాలు ఇవే. గ్రహణం మరుసటి రోజైన సెప్టెంబర్ 8న సోమవారం శివాలయానికి వెళ్ళి వెండి, రాగి, లోహం నాగపడిగ లేదా చంద్రబింబం, ఇత్తడితో చేయించిన నాగపడిగ, చంద్రబింబం దానం చేయాలి. రాహుకి ఇష్టమైన 1.5 కేజీ మినుములు, చంద్రుడికి ఇష్టమైన 1.5 కేజీ బియ్యంతో పాటు తెల్లటి వస్త్రాలు, నెయ్యి ప్యాకెట్ దానం చేయాలని ప్రముఖ జ్యోతిష నిపుణులు మాచిరాజు కిరణ్ కుమార్ గారు వెల్లడిస్తున్నారు. విశేష యోగం కలిగిన రాశులు ధనుస్సు రాశి వారికి 6 నెలల పాటు సోదరుల వల్ల మంచి ఫలితాలు లభిస్తాయి. భూములు, గృహాలు, స్థలాలు, పొలాలు అమ్మడం, కొనడం చేస్తారు. కన్యారాశి.
ఈ రాశి వారు 6 నెలల పాటు అనారోగ్య సమస్యలు ఉండవు, ఆరోగ్యంగా ఉంటారు. అప్పులు తీర్చడంతో పాటు రుణ విముక్తి పొందుతారు. శత్రు బాధలు తొలగిపోతాయి. వృషభ రాశి. ఈ రాశి వారు ఏ రంగంలో ఉన్నా కూడా చక్రం తిప్పే అవకాశం ఉంది. ఉద్యోగులు పదోన్నతులు, వ్యాపారంలో లాభాలు, విద్య, కెరియర్ పరంగా అత్యున్నత స్థాయికి వెళ్ళే అవకాశం అయితే ఉంటుంది. మేషరాశి. మేషరాశి వారికి ఆర్థికంగా, ఆరోగ్యపరంగా ఎన్నో లాభాలు ఉన్నాయని, అన్ని విషయాలు, అన్ని వ్యవహారాల్లో విశేష లాభాలు కలిగే అవకాశాలు ఉన్నాయి. చక్రం తిప్పే ఛాన్స్ ఉందని మాచిరాజు కిరణ్ కుమార్ గారు తెలుపుతున్నారు. ముఖ్య గమనిక: పైన తెలిపిన వివరాలు కొందరు నిపుణులు వివిధ శాస్త్రాల్లో పేర్కొన్న అంశాలు ఆధారంగా అందించినవి మాత్రమే. వీటిలో అన్నింటికీ ఆధునిక శాస్త్రీయ ఆధారాలు లేకపోవచ్చుననే విషయాన్ని పాఠకులు గమనించాలి. దీన్ని ఎంతవరకు విశ్వసించాలి అనేది పూర్తిగా మీ యొక్క వ్యక్తిగత విషయం. అలాగే 12 రాశులలో ఉన్న సీక్రెట్ శక్తుల గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. 12 రాశులలో దాగి ఉన్న సీక్రెట్ శక్తులు, ఇందులో ప్రతి రాశి వారికి ఉన్న ప్రత్యేకమైన బలాలు, లక్షణాలు, శక్తుల గురించి తెలుసుకుందాం. ఓం నమః శివాయ. ఈ రాశి ఫలాలు అనగానే చాలామందికి కేవలం ఫ్యూచర్ ప్రెడిక్షన్ గుర్తుకు వస్తాయి. కానీ ప్రతి రాశిలో దాగి ఉన్న ఒక సీక్రెట్ పవర్ ఉందని మీకు తెలుసా? ఆ రహస్య శక్తులు తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. మేషరాశి వారికి లీడర్షిప్ ఒక సహజ లక్షణం. వాళ్ళు ఎక్కడికైనా వెళ్తే ఫైటర్ స్పిరిట్స్తో ముందుంటారు. చాలాసార్లు వాళ్ళు కొత్త పనులు మొదలుపెట్టే ట్రెండ్స్ సెట్టర్స్ అవుతారు. వృషభ రాశి వీరికి secret power presence plus determination. ఒకసారి నిర్ణయం తీసుకున్న తర్వాత ఎవరూ ఆపలేరు. వీరు ఫైనాన్స్, లగ్జరీ లైఫ్లో కూడా మంచి రిజల్ట్ పొందుతారు. మిథున రాశి. వీరి శక్తి కమ్యూనికేషన్ అండ్ మల్టీ టాస్కింగ్. చాలా విషయాలు ఒకేసారి చేయగలరు. వీరు సొసైటీలో చాలా కీలకంగా, చలాకీగా ఉండే వ్యక్తులు. కర్కాటక రాశి. వీరి సీక్రెట్ పవర్ ఇంట్యూషన్. ఎవరి మనసులో ఏముంది అన్నది వీరు సులభంగా గుర్తించగలరు. చాలాసార్లు ఫ్యామిలీకి రక్షణ కవచమవుతారు. సింహరాశి. సింహరాశి వాళ్ళు శక్తి, ఆత్మవిశ్వాసం, మ్యాగ్నెటిక్ పర్సనాలిటీ. వాళ్ళ దగ్గర ఉన్న ఎనర్జీ వల్ల ఇతరులను ఇన్స్పైర్ చేస్తారు. కన్యారాశి. వీరి పవర్ పర్ఫెక్షన్, అనలిటికల్ మైండ్. చిన్న తప్పులు కూడా వెంటనే కనిపెడతారు. వీరు ప్లానింగ్లో చాలా స్ట్రాంగ్. తులారాశి. వీరి పవర్ బ్యాలెన్స్ అండ్ జస్టిస్. ఏ విషయంలోనైనా రెండు వైపులా ఆలోచించి సరిగ్గా తీర్మానం చెబుతారు.
వీరు మంచి డిప్లొమాటిక్స్. వృశ్చిక రాశి. వీరి secret power determination plus mystery. ఒకసారి లక్ష్యం పెట్టుకుంటే ఏదైనా సాధిస్తారు. వీరి మైండ్ లోపల దాగి ఉన్న శక్తి చాలా గట్టిగా ఉంటుంది. ధనుస్సు రాశి. వీరి పవర్ నాలెడ్జ్ ప్లస్ ఎక్స్ప్లోరేషన్. వీరు కొత్త ప్రదేశాలు, కొత్త ఆలోచనలు ఎప్పుడూ వెతుకుతూ ఉంటారు. జీవితంలో ఆప్టిమిజం వీరికి బలమైన శక్తి. మకర రాశి. వీరి power hard work plus discipline. ఎంత పెద్ద కొండ అయినా ఎక్కగలరు. జీవితంలో క్రమశిక్షణ వాళ్లకు విజయాన్ని ఇస్తుంది. కుంభరాశి. వీరి సీక్రెట్ పవర్ ఇన్నోవేషన్, యూనిక్ ఐడియాస్. వీరు సొసైటీలో ఫ్యూచర్ థింకర్స్గా నిలుస్తారు. మీనరాశి. వీరి పవర్ ఇమాజినేషన్, కరుణ. వీరి కళల్లో, ఆర్ట్స్లో న్యాచురల్ టాలెంట్ కనిపిస్తాయి. మరి ఇతరుల బాధను అర్థం చేసుకునే సెన్సిటివ్ హార్ట్ ఉంటుంది. ముగింపు. అలా ప్రతి రాశిలో ఒక ప్రత్యేక శక్తి ఉంటుంది. దాన్ని మనం గుర్తించి ఉపయోగిస్తే జీవితం మరింత సక్సెస్ఫుల్ అవుతుంది. మీ రాశి శక్తి ఏంటి అని మీరు అనుకుంటున్నారు? కామెంట్ రూపంలో చెప్పండి. ఈ వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అయినట్లయితే వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే ఓం నమః శివాయ అని ఒక చిన్న కామెంట్ చేయండి. వీడియోని పూర్తిగా చూసినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.